ప్రజావాణి కార్యక్రమంలో వచ్చే సమస్యలకు అధిక ప్రాధాన్యమిస్తూ వచ్చిన ఫిర్యాదులకు సత్వరమే పరిష్కరించాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా సంబంధిత అధికారులను ఆదేశించారు. జిల్లా కార్యాలయ సముదాయంలోని సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా తమ సమస్యలు తెలపడానికి ప్రజల నుండి వచ్చిన ఫిర్యాదులను కలెక్టర్ రాజర్షి షా, అదనపు కలెక్టర్ రమేష్, వెంకటేశ్వర్లు, డిఆర్ఓ పద్మశ్రీలతో కలిసి స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా అధికారులు ప్రతి సోమవారం నిర్వహించే ప్రజావాణి కార్యక్రమానికి ఖచ్చితంగా హాజరు కావాలని ఆదేశించారు. ప్రజావాణి కార్యక్రమంలో శాఖల వారీగా స్వీకరించిన ఫిర్యాదులపై సత్వరమే స్పందించి సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత ఇవ్వాలని అన్నారు.
జీ సూపరింటెండెంట్ ఏం లేదు, తొందరగా ఇస్తున్నారు. అలానే ఏం లేదు.
ఇటు రండి బాబు.
దీంతో అయిపోయా కోచెస్?
మనకు డిపార్ట్మెంట్ నుంచి కూడా ఏం పడలేదు సార్. ఏమన్నా కోచెస్ రిక్రూట్ చేసుకోవాలి.
అంటే okay, in future also if something is there.
అంటే కోచ్కి మినిమం 25 years of age ఉండాలి.
25 years age, experience, age, experience ఎంత ఉండాలి?
Age ఎక్స్పీరియన్స్ ఏం అడగరు సార్. ఎక్స్పీరియన్స్ సర్టిఫికేషన్ చూస్తారు సార్. నేషనల్స్ మినిమం నేషనల్ పార్టిసిపేట్ చేసి ఉండాలి. Minimum age 25 years.